హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు లాగ్ వచ్చి ఇదండి. ఈరోజు ఉదయం లేగడం అయితే చాలా లేట్ అయిపోయింది. అందువల్ల అడవడిగా అడవడిగా అయితే బ్లెస్సి అన్నం కూరలు అయితే వండింది. ఇదిగోండి, ఈరోజైతే గోంగూర, తర్వాత వాటిలో నంచుకోవడానికి అరటికాయ బజ్జీలు అయితే వేయడానికి సిద్ధం చేస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, గోంగూర అయితే ఉడకబెట్టేసి పక్కన పెట్టింది. దాన్ని తాలింపు పెట్టడానికి అయితే అది దప్పెల నూనె అయితే పోసింది. ఆయిల్ ప్యాకెట్ మార్నింగే కొనుక్కొచ్చాను, అందువల్ల వెంటనే దాన్ని కట్ చేసి తాలింపు పెట్టడానికి అయితే కొద్దిగా పోసుకొని మిగతాది ఆయిల్ డబ్బా ఆయిల్ క్యాన్లో అయితే పోసింది. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత ఎండుమిరపకాయలు అయితే వేసింది. ఇంకా కొన్ని కొన్ని అయితే ప్రతిదీ తీయలేదండి నేను, ఎందుకంటే కుదరలేదు. ఇదిగోండి, ఉల్లిపాయలు కూడా కట్ చేసి దాంట్లో వేయడానికి అయితే కట్ చేస్తుంది. అన్నీ వేగిపోయిన తర్వాత అయితే ఉడకబెట్టిన గోంగూర దాంట్లో కలిపేసిందండి. గోంగూర తాలింపు అయిపోయిన తర్వాత ఇంకొక పెనం పొయ్యి మీద పెట్టి బజ్జీలు వేయడానికి అయితే నూనె వేడి చేయడానికి పోసిందండి. ఇదిగోండి, బజ్జీలు కూడా వేసింది. ఇదిగోండి, మొత్తానికి బజ్జీలు అయితే అయిపోయినాయి. అన్నం కూర అన్నీ రెడీ అయిపోయినాయి. తర్వాత నాకు బ్లెస్సీకి బాక్సులు అయితే లంచ్ బాక్స్ అయితే సిద్ధం చేస్తుందండి.
లంచ్ బాక్సులు సిద్ధం చేసిన తర్వాత మేము మార్నింగ్ టిఫిన్గా అన్నం అయితే తింటున్నామండి. మేము నలుగురం అయితే ఇలా కూర్చొని మార్నింగ్ ఒకేసారి నలుగురుగా కూర్చొని అయితే తింటామండి. మీలో ఎంతమంది ఇలాగ ఫ్యామిలీగా కూర్చొని తింటారో కామెంట్ చేయండి. ఇలా కూర్చొని తినే అలవాటు చాలా మంచి అలవాటు. ఇటువంటి రోజులు మళ్ళీ రావు పిల్లలు పెద్ద అయిపోయిన తర్వాత. బ్లెస్సీ అయితే బాధపడితేనే అన్నం కూరలు అయితే వండిందండి. ఎందుకంటే కడుపు నొప్పి అని ఇబ్బంది పడుతూ ఉండింది. చివరికి పనికి కూడా వెళ్ళి అయితే తిరిగి వచ్చేసింది తట్టుకోలేక. ఓకేనండి, ఇంతవరకు మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నం తినేసిన తర్వాత నలుగురం బయలుదేరి బ్లెస్సీని అయితే పని దగ్గర వదిలేశాను, ఎందుకంటే లేట్ అయిపోతుందని. తర్వాత పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలేశానండి. పిల్లలకు కూడా ఈరోజు మధ్యాహ్నం వరకనే స్కూలు.